లేకుండా వెళ్ళిపోయింది నేను, అందుకే వెళ్ళిపోయింది నేను మొన్ననే బెల్లం వ్యాపారమా. ఓనక్క, బెల్లం వ్యాపారం వెళ్ళిపోయింది. మీరు కొంపలో ఉంటాయమ్మా నల్ల బెల్లమా? అవునన్నా. ఎక్కడ పోయింది? అనంతపురం కల్లా వెళ్ళిపెట్టి అమ్మకద్దామని. అదేమి లేదక్క, మన కర్ణాటకలో బెల్లాలకి రేట్లు లేవు. ఆంధ్రాకి పోండ్రు నా సామరంగా, మూడుంట్ల బెల్లం 300 రూపాయలు. మన కర్ణాటకలో 3 కేజీల బెల్లం అయినా 300 రూపాయలు. మామూలు బెల్లాలకి రేట్లు లేవక్క, నల్ల బెల్లానికి భలే రేట్లు. ఏమంటే మన కర్ణాటకలో చెరుకులు బాగా పండిస్తామా, బెల్లాలకి రేట్లు లేవు. ఆంధ్రాలో చెరుకులు పండిరు ఏమి లేదు, అందుకే బెల్లాలకు భలే రేట్లు, నల్ల బెల్లం భలే రేట్లు అక్క. నేనేమంటే మూడు మూటల బెల్లము అనంతపురంలో అమ్మకద్దామని నేను బాగేపల్లి బస్ స్టాండ్ లో మొన్న పొద్దున్నే వెళ్ళిపోతే, పొద్దున్నే 5 గంటలకు పోయిండే వాడిని సాయంకాలం 6 గంటలైనా ఒక బస్సు రాలేదు. ఏడ్రా బస్సు రాలేదు అనుకుంటే అదేమో కరోనాకు లాక్డౌన్ అంటే ఒక బస్సు కూడా రాలా. సాయంకాలం 6 గంటల వరకు ఒక బస్సు రాలా. 7 గంటలు అయినాక, 7 గంటలు అయ్యేపటికే అదేదో ఒక బస్సు ఎర్ర బస్సు వచ్చా. ఏంద్ర ఎర్ర బస్సు వచ్చిందని బస్సు నిలిపితే, నిలిపేసి బస్సు ఏమో బస్సు నిలిపేపటికే బస్సు ఎక్కేపటికే అందరూ దాంట్లో ఆడోళ్ళు ఉన్నారు. ఆడోళ్ళు బాగా లావుగా ఉన్నారు నా సోతులో. ఎక్కడ పోయిండ్రు అక్క అంటే, లే ఓం శక్తికి పోయింటిమే, ఇప్పుడు కోండ్లకు పోతున్నారు అప్పయ్యా. ఎట్లక్క కోండ్లకు పోతున్నారు, నన్ను అట్లా కదిరిలో దింపేయండి అక్క అని చెప్తే, నేను బస్సు ఎక్కేపటికే బస్సులో అందరూ ఆడవాళ్ళు ఉన్నారు, ఒక సీటు ఖాళీగా లేదు. ముందర ఎవరో ముందు నా సోతు బాగా లావుగా ఉంది, మొగుడు నిడిచిపెట్టేసి పొద్దునాళ్ళేమైందేమో నా సోతు బాగా లావుగా ఉంది, ముందర కూర్చోంది. యాలప్పయ్యానే ఆయమ్మ సీటు కింద ఖాళీగా ఉండే. నేను మూడు మూటలు బెల్లం భుజం పైన వేసుకున్నాను. దిగువ పెడితే చల్లారిపోతుంది, కరిగిపోతుంది. ఉడుకుడుకు బెల్లం అని మూడు మూటలు బెల్లం మిందేసుకున్నానా. ఆ అక్క ముందర కూర్చోంది. అక్క అంటే, యాలప్పయ్యానే నీ కాళ్ళు ఎట్లా ఎత్తక నా బెల్లం పెట్టాలంటే, నీ కాళ్ళు ఎట్లా ఎత్తక బెల్లం పెట్టాలంటే. నా సాంబ్రంగా బస్సులో ఉండే క్లీనర్, డ్రైవర్, కండక్టర్ అందరూ బాగా ఉతికేసారక్క. బాగా ఉతికేసి ఉతికేసి కిటికీలు అక్కడ పారేసిరి. కిటికీలు అక్కడ పారేసేపటికే నేను తప్పు పడిపోయిన చోట్ల పడిపోతా అవతలకి. తప్పు ఎట్లా పడిపోతుంది అట్లా పడిపోతా అవతలకి. నా సామరంగా బలాపురం సందర్శన హోటల్ దగ్గర కరెక్ట్గా పడిపోతే, ఆ సందర్శన హోటల్ ఓనర్ నా ఫ్రెండ్. ఏం లేదు, నేనేమో కాఫీనో పాలో తాగుదామని సందర్శన హోటల్ పోతే, వాడు నా ఫ్రెండ్ యాడ్రా ఇట్లయిపోయిండు వాడిన, ఇట్లంతా ఆయరా అంటే, బెల్లం ఏదిరా, బెల్లం బొసలైన వైరా అంటే, ఉన్ని కానీ లేపయ్యా నాకు ఒక పాల గ్లాసు, ఉడుకుడుకు పాల గ్లాసు ఎత్తుకొచ్చిన బాగా కొట్టేసినారు అని చెప్పి, ఒంటి మీద ఒక బట్ట నీళ్ళు బాగా ఉతికేసినారు నా సోతులు ఆడవాళ్ళందరూ బాగా ఉతికేసి పడేశారు కదా. హోటల్లో కూర్చొని ఒక టేబుల్ మీద కూర్చోంటే, టేబుల్ మీద కూర్చోంటే వాడోడో బ్యానర్ వచ్చే ఎత్తుకొచ్చి పాల గ్లాసు నా ఎదురుగా పెట్టా. అది ఉడుకుడుకు పాల గ్లాసు.
సల్లారితే తాగదమ్మని నేను. నా సాంబ్రంగా ఆయమ్మ ఎవరు బల్లాపురంలో బజార్లు ఉడిసేదంటే నాకు తెలీదు. బల్లాపురంలో బజార్లు ఉడిసేదంటే నాకు తెలీదు. పరక సంకలా పెట్టుకొని వచ్చి నా ముందర కూర్చుంటా. నా ఒంటి మీద ఒక బట్ట లేదు కదా, ఆయమ్మ కళ్ళు ఎట్లా చూస్తు నేను. నా సోత ఆయమ్మ కోపం వచ్చిందేమో, పరక సంకలా ఉన్నా తీసుకొని అట్లా పెట్టుకొని అట్లా సంకలా పెట్టుకొని అట్లా కూర్చుండే. నేను ఎట్లా నా కొడుకు ఒక ఏట కూడా వేయలేదాడా ఆయమ్మ, ఎట్లా నా కొడుకు, నేను 7 నెలలు పుట్టిన నా కొడుకు కదా. ఆయమ్మ కళ్ళు ఇట్లా చూసేపటికి ఆయమ్మ కోపం వచ్చి కొంగెగేసి అతకు మొలుకుండే. దాని మొగుమ్మ ఎప్పుడు కొంగెగేసినా, కొంగెగేసి అతకు మొలుకున్నప్పుడు కొంగెత్తుకొచ్చి నా పాల గ్లాస్ మీద పడిపోయా. అక్క అంటే ఇవాళ పోయాను ఈ కొంగట్లెత్తక పాలు తాగాలంటే, నీ కొంగట్లెత్తక పాలు తాగాలంటే నా స్వామిరంగా ఉండే నిక్కర్ ఆడపైన ఆ బుద్ధి పెట్టి బెల్లం వ్యాపారం అక్క. ఈ బుద్ధి వీళ్ళ కొంపలోకి వచ్చి నాటకాలు ఆడుకుంటాడా. ఆహా ప్రజలారా, మా తల్లి శీలమ్మ కొండమ్మదేవి అరణ్యవాసంలో వాడు ఏడు మంది అన్నగారిని వేడుకోగా వాళ్ళ ఏడు మంది అన్నగారు వచ్చి అరటి పళ్ళను నిమ్మ పళ్ళను ఇస్తున్నారన్నమాట. అరటి పళ్ళను నిమ్మ పళ్ళను భోంచే గాని ఆ మహా తల్లికి ఇప్పుడు 9 నెలలు. ఎక్కడన్నా వెళ్ళి సుందరగిరి పట్టణానికి వెళ్ళి మంచి మంత్రసాన్ని పిలుచుకొచ్చి మా తల్లి శీలమ్మ కొండమ్మకు కానుపు చేపించేది కాక పాప మంత్రసాన్ని. ఆహా ఆహా. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. ఎవరిదో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను. ఓ ప్రియా, ఓ ప్రియా. ఆహా. నిన్ను వలచి కళ్ళు తెరచి కలతపడి నిలుచున్నా, నిన్ను మరచి కన్నుల తెరచి కలలోని నీవున్నా, పాటే నీ విన్నది.